నానమ్మ, లారీ వచ్చింది, ఏం చేస్తున్నారా? సంచులు నింపుతుండ్రా? ఎవరెవరు ఉన్నారా? అమ్మమ్మ, తాత, మామ వాళ్ళందరూ ఉన్నారా? ఆ? ఇక్కడ జేసీబీ కూడా నడుస్తుందా నీకు? అన్నీ బాగున్నాయి నాని, నీకైతే పండగలాగా ఉంది ఇప్పుడే కదా. నానమ్మ, అమ్మ వాళ్ళ ఈ వడ్లు. లారీ వచ్చింది, లారీలోకి వేస్తుండ్రు సంచులు. నాని, ఇక్కడ చూడవా నువ్వు? ఆ? చూడవా? సంతోష్కి ఇష్టం కాబట్టి, అంటే ఈ వీడియో ఎప్పుడన్నా చూసుకుంటాడని తీస్తున్నా. చూస్తా, మంచిగా ఉంటే యూట్యూబ్లో పెడతా. సంతోష్ చూడండి ఎట్లా పిలుస్తున్నాడు. ఎవరిని పిలుస్తున్నావు? తాతనా? వస్తారులే, వస్తారులే. వాళ్ళు చూడు, సంచులు చూడు కదా. నువ్వు మోస్తావా సంచులు? ఆ? మోస్తావా? అవి ఎట్లా ఎత్తుకోతా చూడు ఇప్పుడు. కాదు, ఇగో నువ్వు వేస్తావా పైనకి? నీకు బలం ఉందా? ఉందా? ఆ. ఇక్కడ చూడాలనో అక్కడ చూడాలనో అర్థమవుతలేదు కదా నీకు. ఆ? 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 బ్యాటా? అమ్మ, ఇప్పుడు ఆడతలేరు నాన్న వాళ్ళు ఇంకా. బ్యాట్ తీసుకుందులే. ఎంత బాగా ఎత్తుకుపోతున్నా అని వాళ్ళు సంచులు చూడసారి. నువ్వు క్రికెట్ ఆడతావా? ఇక సాఫ్ చేస్తున్నారు కదా, ఆడదులే, సరేనా? నవ్వు వస్తుందా నీకు ఖుషి? నమస్తే అండి అందరికీ. చూడండి, ఊరికి వచ్చినాం కదా. సంతోష్ చూడండి, జేసీబీ పట్టుకొని. ఏందన్నా? ఆ? జేసీబా? ఏం చేశారంటాడా? సాఫ్ చేసినాక ఏం చేశారు నాన్న? ఇక్కడ చూడు. ఆ? క్రికెట్ ఆడడానికి కదా. అబ్బా, నిన్న నుంచి సాఫ్ చేస్తారు కదా, వీడైతే గోడ ఇడుస్తలేడన్నా.
ముందే ఏడన్నా జేసీబీ నడిస్తే పోదాం పోదాం అని తోలుకొని పోవాలి నేను. పక్కనే నడుస్తుంది. తినడము, వచ్చి నిలబడడం కదా నాన్న. తాత ఏడున్నాడు నాన్న? పిలు తాతను వీళ్ళు.
తాత.
తాత. వడ్ల కళ్ళం కాడ వండుకున్నాడు తాత వడ్ల మీద కదా. మంచిగా నడుస్తుంది కదా జేసీబీ. సంక్రాంతి వస్తుంది కదా, అందరు జాబులు చేసిన పిల్లలందరూ వస్తారు, వచ్చి క్రికెట్ ఆడతారు అన్నట్లు మంచిగా. అసలు ఒక వారం 10 రోజులు సందడి సందడిగా ఉంటుంది ఇక్కడ మొత్తము. బాగుంది కదా. ఈడనే ఉందామా పండుగకు మనము? ఉందామా పోదామా? నానయ్య సంతోష్ కూడా గోడ మీదకి వెళ్ళి మంచిగా కనిపిస్తుంది కదా, బాగుంది. నువ్వు ఆడతావా నాన్న క్రికెట్? నువ్వు ఆడతావా? ఆడతావా నాన్న? నానమ్మ ఇక్కడ చూడు ఒకసారి. నువ్వు ఆడతావా? ఆ? వెనక్కి వస్తుందిరా, వెనక్కి వస్తుందిరా, వెనక్కి వస్తుందిరా. ఇదంతా సాఫ్ చేయలేదు కదా ఇదంతా? ఏదంతా సాఫ్ చేస్తారన్నా? ఇంతగానో సాఫ్ చేస్తారా ఈసారి? పూరా వాయబ్బా వాయబ్బా. ఆహా. ఎక్కుతావా జేసీబీ? ఎక్కుతావా నువ్వు? ఎక్కవా? ఎక్కడన్నా వీడు బెదిరుకుంటాడు, దూరంకి వెళ్ళి అయితేనే చూస్తాడు. దగ్గర వస్తే భయపడతాడు. ఏడ నడిచినా నా ఊరికాడ ఏడ నడిచినా తోలుకొని పోవాల్సిందే ఇంకంతే, వినడు, లేకుంటే కొడతాడు నన్ను. నిద్రలోకి వెళ్ళి లేస్తాడు జేసీబీ సప్పుడు వింటే. రాత్రి కానీ పగులు కానీ కాకోళ్ళ ఇంటికాడ రాత్రిపూట నడిచింది కదా, ఆ రాత్రిపూట కూడా లేచి చూసుకోవే. అట్లా ఎంత పిచ్చి జేసీబీ అంటే, ట్రాక్టర్లు జేసీబీలు. నవ్వు వస్తుందా? గింత ముందు సాఫ్ చేస్తున్నారు, వస్తారా ఇప్పుడే ఆడడానికి? ఏం చెప్తున్నారని వాళ్ళు? ఏం చెప్తున్నారు? సాఫ్ చేయమని చెప్తుండ్రా? ఇదంతా చేయలేరు కదా ఇంకా. అవునన్న, ఇదంతా చేస్తారు మంచిగా. అగ వాళ్ళు ఎంత మంచిగా ఎక్కుతుందో అట్లా ఎక్కాలి, ఎక్కి కూర్చుంటావా నువ్వు మరి? లాల్ తాగుతావా? ఎంతసేపు నిలబడతావు? లాల్ తాగుతావా? తెత్తునా?
ఇంకా దగ్గరకు వచ్చింది కదా నాన్న. సంతోష్ నన్ను పిలుస్తున్నాడు, ఇంకా దగ్గరకు వచ్చింది, దగ్గరకు వచ్చిందా అని. అయిపోలే నాన్న ఇంకా? ఆ? ఎంతసేపు అవుతుందంట? ఇక్కడ చూడు ఒకసారి, నా దిక్కు చూడు, ఇక్కడ జేసీబీ చూస్తే. పోతుందా ఇప్పుడు? ఎంతసేపు అవుతుందంట ఇంకా? ఇంకొక గంట సేపు అవుతుందా? అమ్మా, గోడ ఉన్నందుకు సంతోష్ దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు మంచిగా జేసీబీని. మళ్ళీ పోతుంది అక్కడ, వస్తుందా ఇప్పుడు? వస్తుందా? పిలు చైతన్య ఇట్లా అని మళ్ళా. నువ్వు అంటావు కదా ఇట్లా ఇట్లా అని. వస్తుందా? అందుకే నువ్వు ఇక్కడ జరిగినవా? ఆడ వేసి ఈడికి వస్తుందా? కాదమ్మా, గోడ దాటి నీ దగ్గరికి వస్తుందా అది? నువ్వు ఇక్కడ మళ్తున్నావు. దబ్బుకోతుంది కదా ఇప్పుడు ఇక. అమ్మా అని ఇప్పుడే ఆడనికే కారు వచ్చేరా. కార్లు బైకులు అన్నీ ఈడ పెట్టిండ్రు కదా. తాత ఆనే కూర్చున్నాడు, తాత వస్తూనే లేడు కదా.